South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
పదే పదే చెప్తుంటారు జూనియర్ ఎన్టీఆర్ ఒక సునామీ, జూనియర్ ఎన్టీఆర్ ఒక ఇది అని.
ఆ!
మీరు ఇప్పటివరకు ఆయనతో సినిమా చేయకపోవడం ఏంటండి? చాలా విచిత్రమైన విషయం.
అంటే కథ కథ కుదరాలి, అన్నీ కుదరాలి కదండీ. నాకు చాలా ఇష్టం అండి. ఆయన నేను కలుస్తాను అప్పుడప్పుడు ఆయన. చూద్దాం.
అంటే మీరు క- ఆ తన కథ ఊహించలేకపోయారా, లేకపోతే మీరు ఏదైనా కథ చెప్తే ఇంకా తను నాడ్ అంటే యాక్సెప్టెన్స్ ఇవ్వలేదా?
లేదు, కథ ఏం చెప్పలేదండి నేను.
చెప్పలే అసలు.
కథ కలిసాను నేను రెండు మూడు సార్లు కలిసాను కానీ కథల దాకా వెళ్ళలేదు. అప్పుడు చూడాలి. ఆయన చాలా బిజీగా ఉన్నారు కదా ఇప్పుడు.
ఉమ్. ఎప్పట్లోగా ఉండొచ్చు సార్ మీ ఇద్దరి మధ్య?
తెలియదండి అది.
అభిమానులు చాలామంది నన్ను జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చాలామంది అడిగారు, అది మీకు నేను చెప్పేది.
ఓహో! అదే అదే.
ఉమ్. అను గారు స్టేట్మెంట్లు ఇస్తాడు కానీ మా హీరో కథ చెప్పండి ఎప్పుడు వచ్చాని.
అదే.
That that more happened after Sitaram.
ఆ!
Sitaram వచ్చిన తర్వాత ఆ ఇన్క్విజిటివ్నెస్ ఎక్కువైంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో.
అవునవునండి. అదే అదే. అదే.
ఎందుకంటే ఇంకొక డైరెక్టరు, ఒక క్యాలిబర్ ఉన్న డైరెక్టరు, మీకు క్యాలిబర్ ఉన్నదని ముందు నుంచి అందరూ నమ్మినా ఆ, ఒక సినిమా హిట్టు అంత ల్యాండ్ మార్క్ వచ్చిన తర్వాత మీ గ్రాఫ్ పెరిగిపోయిందండి బాగా ఇండస్ట్రీలో.
అదే. అదే అండి. అదే కథ చాలా ఇంపార్టెంట్ కదండి.
అండ్
కథ కథ రాయడంతో సరిపోతుంది.
ఎలాంటి కథ అయితే మీకు జూనియర్ ఎన్టీఆర్ బాగుంటుందని మీకు అనిపిస్తుంది సార్?
ఏమో సార్, అలాంటి ఆలోచన అంటే ఇలాంటిది అన్నది ఏం లేదు. ఆయన ఇలాంటిది అని అనుకోవడానికి ఆయన ఏమన్నా చిన్న యాక్టర్ అండి. అంటే ఆయన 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 స్థాయి as an actor is completely different. As an actor I'm saying. స్థాయి అనేది ఫిజికాలిటీ, స్టార్డమ్ వీటి గురించి కాదు.
ఉమ్.
సో ఎలాంటి కథ అంటే ఆయన ఏ కథ అయినా చేయగలిగిన యాక్టర్ బేసిక్గా. అంటే దాన్ని ఏమంటారు, water is like a water literally.
అదే పాత్ర.
ఎందులో అయినా ఏదైనా ఆయన చేయగలరు. ఆయన చేయలేని పాత్ర అంటే ఏముంది, ఆయన చేయలేని కథ ఏంటి అసలు? ఆయన చేయలేని కథ అంటూ ఏది లేదు. ఆయన ఏ కథ అయినా చేయగలడు ఆయన యాజ్ అన్ యాక్టర్.
అవును, అతనికి కెపాసిటీ ఉంది. కానీ మీకు ఒక డైరెక్టర్గా మీకు నచ్చిన హీరోని జూనియర్ ఎన్టీఆర్ ఈ కథ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, క్యారెక్టర్ ఇలాంటిది చేస్తే ఇప్పటివరకు ఇన్ని సినిమాలు చేశాడు, ఇలా ఎక్స్పెరిమెంట్ చేస్తే బాగుంటుంది అని ఎక్కడో మనకు తెలియకుండా కూడా ఒక్కొక్కసారి ఐడియా వస్తుంది సార్. ఇష్టం ఉన్న దాని మీద అయితే, ఇష్టం లేకపోతే మైండే పనిచేయదు దాని మీద.
అదే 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 అదే
అలాగ ఎప్పుడు ఏమనిపించలేదా మీకు?
ఉన్నాయండి సార్. నేను ఐడియాలా ఐడియాలాగా ఉండటం వేరు, అది కథగా మొత్తం బౌండ్ స్క్రిప్ట్ అవటం వేరు. చాలా ఆ ట్రాన్స్
అదే తను పౌరాణికం చేయగలడు, జానపదం చేయగలడు, యాక్షను, ఎంటర్టైన్మెంటు, కామెడీ అన్నీ, హ్యాస్ ఆల్ the facets.
అవును,
పెద్ద ఆయనకి ఎన్టీ రామారావుకి ఎన్ని ఫ్యాసెట్స్ ఉన్నాయో అన్నీ ఉన్నాయి జూనియర్ ఎన్టీఆర్లో.
అందులో డౌట్ అవును, అయ్యే డెఫినెట్గా అందులో
నేను I sincerely బిలీవ్ అండి, డైలాగు అద్భుతమైన బ్యాలెన్స్తో చెప్పగలిగే అతి తక్కువ మంది హీరోలు జూనియర్ ఎన్టీఆర్ ఒకడు, దానిలో డౌటే లేదు.
ఉచ్చారణ అసలు వేరేలా ఉంటుంది అసలు. అదే
అద్భుతమైన డైలాగ్ డెలివరీ, ఆ ఫొనెటిక్స్, వేటూరి గారు అనేవారు ఇప్పుడు ఫొనెటిక్స్ బాగా పలుకుతాడే Junior NTR.
అవును అవును అవును.
So so you ఇప్పటి వరకు మీరు ఇంకా దాని మీదకి రాలా?
ఇంకా ఆలోచించలేదండి. కథ
ఓకే. మీరు ఈ మధ్య మీ కాంటెంపరీస్ తీసిన సినిమాలు చూస్తున్నారా?
చూసాను
చూస్తున్నారు. How do you certify them అండి?
ఏ ఫిల్మ్?
ఏ సినిమా అయినా ఇప్పుడు వచ్చిన ఈ మధ్య సినిమా.
అద్భుతంగా తీస్తున్నారండి అందరూ, అసలు చాలా బాగున్నాయి.
ఓకే.
అన్నీ all are good films. Dasara చాలా బాగుంది.
అవును, అంటే మీ నాని మీ ఫ్రెండ్ కాబట్టి గబుక్కని దసరా అని చెప్పేసి.
దసరా ఆబ్వియస్లీ నాని సినిమా నచ్చుతుంది. I'm bit biased Nani అంటే.
అదే అంటున్నాను, వెల్ బయస్డ్, బిగ్ బయస్డ్ కూడా కాదు. అట్లీస్ట్ నానితో.
విరూపాక్ష చాలా బాగుంది.
విరూపాక్ష ఎక్సలెంట్.
సినిమా చాలా బాగా చేస్తారు. బలగం, చిత్తకోట ఒకటి ఫిలిం, ఆల్మోస్ట్ అన్నీ చూస్తానండి నేను.
అదే అదేలేండి, అదే. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నానితో మళ్ళీ మీరు అసోసియేట్ అవ్వడం అన్నది
చేస్తున్నానండి, అంటే కొంచెం టైం పడుతుంది అంతే. ఇప్పుడు నేను I'm working with Mythri movies.
work work out చేస్తున్నారు.
Already కథ ఒక ఐడియా ఉండింది. ఇప్పుడు ప్రజెంట్ మైత్రి
షేర్ చేసుకున్నారా నానితో?
నానితో నేను ఏ కథ అయినా షేర్ చేసుకుంటాను జనరల్గా, అంటే నేను వేరే వాళ్ళతో చేసేదైనా చేసుకుంటున్నాను.
అంటే మీరు ఫ్రెండ్స్ కదా. అదేలే.
It's Nani friend.
మళ్ళీ వైజయంతి మూవీస్కి ఎప్పుడు ఉండొచ్చండి?
మైత్రి దాని తర్వాత చేస్తాను.
మైత్రి అయిన తర్వాత.
మైత్రిది చాలా మైత్రి చేస్తున్నాను.